అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో పొట్లకాయతోటి చాలా సింపుల్గా వేపుడు కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను ముప్పావు కిలో వరకు కూడా పొట్లకాయలు తీసుకున్నాను. ఇవి హైబ్రిడ్వి, మీరు నాటివి తీసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటి మీద ఉన్న తెలుపుని చాకుతోటి ఈ విధంగా గీరేస్తే సరిపోతుందండి. పీలర్ని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం తీసేసిన తర్వాత ఒకసారి నీళ్ళతో కడిగేసేసుకొని ఈ విధంగా మజ్జిగ కట్ చేసుకున్నట్లయితే వీటిలో ఉన్న విత్తనాలను కూడా కనిపిస్తాయి, వాటిని కూడా తీసేయాలి. అలాగే లోపల వైపు కూడా తెల్లగా ఉండి దానివల్ల మనకి పసురు వాసన అనేది వస్తూ ఉంటుంది. ఈ పసురు వాసన పోవాలంటే మనం ఉప్పుతోటి రుద్దేస్తే సరిపోతుందండి. అందుకోసమే ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర రాళ్ళ ఉప్పు ఉంటే సరే కొంచెం తీసుకోండి, లేదా సాల్ట్ ఉన్నా కానీ వేసేసుకొని చక్కగా ఈ విధంగా చేతితోటి ఫోర్స్ అప్లై చేస్తూ మనం పిసికినట్టుగా చేయాలి. దీనివల్ల దీంట్లో ఉన్నటువంటి పసురు నీరంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి పసురు వాసన టేస్ట్ అంతా కూడా పోయి పొట్లకాయ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మనము ఒక పది నిమిషాల పాటు గట్టిగా కలుపుతూ మనం ముక్కల్ని బాగా పిసికినట్లయితే అవి నీరంతా కూడా వదిలేస్తూ ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం కనుక పిండినట్లయితే దాంట్లో నుంచి నీరంతా కూడా వస్తుంది. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాము. ఇవి వేగుతూ ఉండగానే దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. ఇవి కూడా వేగుతూ ఉన్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసేసుకొని కలిపెట్టుకుంటున్నాము. దీనివల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి, అలాగే రంగులో కూడా మంచిగా ఉంటాయి. మీరు ఇక్కడ తీసుకున్నటువంటి పొట్లకాయలకి సగం కొలత వరకు కూడా ఉల్లిపాయలని తీసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇవి వేగుతూ ఉన్నప్పుడే మనం ముందుగా ఉప్పు కలిపి పెట్టుకున్నటువంటి పొట్లకాయ ముక్కల్ని ఈ విధంగా గట్టిగా పిండేసేయాలి. దాంట్లో నుంచి నీరంతా కూడా పోతుంది. వాటిని తీసి ఇంకొక గిన్నెలోకి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాయి. దీంట్లోకి మనం పిండుకున్నటువంటి పొట్లకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుంటున్నాను. ముందు ఒక కప్పు వేసుకొని కలిపెట్టుకుంటున్నాను. ఇది వేపుడు కూరలకే కాదండి, మనం ఇగురు కూర లేదా మామూలుగా ఏదైనా పులుసు కూర చేసుకున్నా కానీ పొట్లకాయని ఇదే విధంగా నీరంతా కూడా పిండేసినట్లయితే మనకి పసురు వాసన అనేది రాకుండా ఉంటుంది, రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు రెండో కప్పు కూడా వేసేసుకొని మొత్తాన్ని కలియబెట్టేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఉప్పు వేసి ముక్కల్ని పిండాము కాబట్టి దాంట్లో కొంచెం ఉప్పు ఉండిపోతుంది, కాబట్టి కొంచెం తగ్గించి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. తర్వాత ముక్కల్ని కలిపేసేయండి.
ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని సన్నని సెగ మీద మగ్గించుకోవాలి. దీంట్లో ఆల్రెడీ నీరు ఉండటం వల్ల అది బయటకు వచ్చి ఆ ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోతాయి. ఈ విధంగా మూత పెట్టుకొని మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలిగి పెట్టుకుంటూ ఉన్నట్లయితే అడుగంటిపోకుండా ఉంటాయి. మామూలుగా ఈ పొట్లకాయల్ని ఏదైనా జబ్బు పడి బాగలేనప్పుడు తర్వాత పథ్యం పెడుతూ ఉంటారు. అంటే అన్నిటినీ కాకుండా ఈ కూరగాయ మాత్రమే వండి పెడుతూ ఉంటారు. ఎందుకంటే దీంట్లో క్యాలరీస్ అనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయి. అలాగే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే వాత పిత్త కఫ దోషాలు రాకుండా ఉంటాయి. ఇంకా ఇది సులభంగా జీర్ణమైపోతుంది. దీనివల్లనే మనము ఎప్పుడు బాగలేకపోయినా కానీ తర్వాత ఎక్కువగా ఈ పొట్లకాయ కూరని వండి తింటూ ఉంటారు. అలాగే బాలింతలకి పాలు రావటానికి కూడా ఈ పొట్లకాయతోటి వెల్లుల్లి రెబ్బలు కలిపి వండి పెడుతూ ఉంటారు. ఇప్పుడైతే ముక్కలు చాలా బాగా మెత్తబడిపోయాయండి. దీంట్లోకి నేను సంబార్ కారాన్ని కొంచెం వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాయి అని అనుకున్నప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. కేవలం వేపుళ్ళ కోసమే మనం ఒక కారం పొడిని తయారు చేసి పెట్టుకున్నామండి. దీన్ని ఆల్రెడీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేసి పెట్టాను. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు ఈ ముక్కలు వేగిపోయాయి కాబట్టి దీంట్లోకి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఈ వేపుడు కూర కారాన్ని వేసుకుని మొత్తాన్ని కూడా కలిపి పెట్టుకుంటున్నాను. కారం వేస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ ముక్కలకి మొత్తం కూడా ఈ కారం పట్టిన తర్వాత కొంచెం వేగుతున్న అప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం అంటే ఒక్క నిమిషం పాటు వేగనివ్వటం వల్ల అది మరింత రుచిగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా పొట్లకాయ కూర తయారైపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.